నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన అపోహ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ మార్చి 6, 2005 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఫోన్ మోగితే తీశాను. అక్కయ్య చేసింది. తమ్ముడు నవీనకి మంచి సంబంధం వచ్చింది, అబ్బాయికి తండ్రి లేడు అని చెప్తూ ఉంటే మధ్యలో అడ్డుపడ్డాను. తండ్రి లేకపోతే మంచి సంబంధం అక్కయ్య అన్నాను సరదాగా. అబ్బా అది కాదురా, మంచి సంబంధం అంటూ వివరాలు చెప్పే హడావుడిలో వరుస క్రమం మారి వెనకది ముందు చెప్పేశాలే. రవ్వంత తప్పు దొర్లినా ఊరుకోవు కదా, పట్టేసుకుంటావు అంటూ చిన్నగా నవ్వింది. అబ్బాయి బాగున్నాడ్రా, బ్యాంకులో జాబ్ చేస్తున్నాడు, ఒక అక్క ఉంది, పెళ్ళైపోయింది, ఆస్తిపాస్తులేమీ లేవుట. అయితేనేం మంచి ఉద్యోగం ఉంది కాబట్టి పర్వాలేదు కదా. ఆ పైన మనల్ని కట్న కానుకలు ఏమీ అడగలేదు, మన ఇష్ట ప్రకారం మన అమ్మాయికి ఇచ్చుకోవటమే. అన్ని విషయాలు నచ్చాయి. పెళ్లి చూపుల నాడే నిశ్చయితాంబూలాలు పుచ్చేసుకుందామంటే నవీన ఒప్పుకోలేదు. మావయ్య చూసి ఓకే అన్నాకనే నిశ్చయం చేసుకోవాలని ఖచ్చితంగా చెప్పేసింది. ఆ మాట మాత్రం వాళ్ళకు చెప్పకుండా వచ్చే వారంలో మంచి రోజుందని అప్పుడు తాంబూలాలు పుచ్చుకుందామని చెప్పాము అంది అక్కయ్య. చిన్నపిల్ల మాట పట్టుకుని అలా ఎందుకు చేశారక్క? అందరికీ నచ్చినప్పుడు ఈ సంబంధం నాకు మాత్రం ఎందుకు నచ్చదు? పోస్ట్ పోన్ చేయకుండా ఆ రోజే కానిచ్చేస్తే సరిపోయేదిగా అన్నాను. ఏమోలే, తన మాటను మాత్రం ఎందుకు కాదనాలి? మాకైనా నీకంటే దగ్గర వాళ్ళు ఎవరున్నారు? వెంటనే బయలుదేరొస్తే నువ్వు అబ్బాయిని చూశాకనే నిశ్చయం చేసుకోవచ్చు, ఏమంటావు అని అడిగింది. సరే అన్నాను. నవీన నాకు ఇంకా చిన్న పిల్లలానే అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే డిగ్రీ పూర్తి చేసి పెళ్లి పీటలపై కూర్చోబోతోందంటే ఒకంత ఆశ్చర్యంగానూ మరింత ఆనందంగానూ ఉంది. అక్కయ్య కూతురు అనే బంధుత్వమే కాకుండా నవీన పట్ల నాకు ప్రత్యేకమైన అభిమానం, వాత్సల్యం ఉన్నాయి. దానికి ఒక కారణం నవీన బాల్యం అంతా మా ఇంట్లో గడపటమే అయి ఉండొచ్చు. నా పెళ్లి నాటికి నవీనకు 6 ఏళ్ల వయసు ఉంటుందంతే. పెళ్లి చూపులకు తను వచ్చింది. పెళ్లి కూతురు వనజైతే అందరికీ నచ్చింది, కానీ కట్న కానుకల విషయంలో సంతృప్తిగా లేదు. ఇంటికొచ్చాక ఆ విషయం మీదే తర్జన భర్జనలు పడ్డారు అంతా. అమ్మాయికి ఇస్తామని చెప్పిన ఆస్తిపాస్తుల విషయంలో ముందు చెప్పినట్లుగా కాకుండా వాళ్లకొచ్చిన ఏవో ఇబ్బందుల వల్ల పెళ్లి చూపుల నాడు మార్పు చేసి చెప్పారు. అందువల్ల అమ్మ వాళ్ళు ఆలోచనలో ఉన్న మరొక 2 సంబంధాలను చూద్దామని మాట్లాడుకుంటూ ఉంటే నవీన నా దగ్గరకు వచ్చి, మామయ్య, వనజత్త చాలా మంచిది, నాకు చాలా కబుర్లు చెప్పింది, నువ్వు ఆ అత్తనే పెళ్లి చేసుకో అంది.
అబ్బో, అప్పుడే వరుస కూడా కలిపేసిందే అంటూ నవీన ముద్దు మాటలకు అందరూ నవ్వారు. నేను మాత్రం ఆ మాటల్ని సీరియస్గా తీసుకున్నాను. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. నవీన మాట మీద నేను ఈ సంబంధమే చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చేశాను. ఇక వేరే సంబంధాల ప్రసక్తి వద్దు అని అమ్మ వాళ్లకు ఖచ్చితంగా చెప్పేశాను. వాళ్లకు పూర్తి సంతృప్తి లేకపోయినా నేనంత ఖచ్చితంగా చెప్పానని కాబోలు రాజీపడి అంగీకరించారు ఎలాగో. నవీన పెద్దయ్యాక ఒకసారి ఎప్పుడో మాటల సందర్భంలో అక్కయ్య ఇదంతా చెప్పి, మీ మామయ్య పెద్దవాళ్ల మాట కాదని తన పెళ్లి నీ ఇష్ట ప్రకారం చేసుకున్నాడు తెలుసా అంది. వెంటనే నవీన, అయితే నేను కూడా మామయ్యకు నచ్చిన అబ్బాయినే చేసుకుంటాను అంది. అందరం సరదాగా నవ్వుకుంటే అక్కడే ఉన్న అమ్మ నాతో, నవీన తన పెళ్లి నిర్ణయం నీదేనంటూ నీ మీద పెద్ద బాధ్యతే పెట్టేసింది. మీ బావ దాన్ని ఎంత అపురూపంగా చూసుకుంటాడో తెలుసుగా, నువ్వు కూడా అంతలా చూసుకునే అబ్బాయిని వెతికి తెచ్చి మేనకోడలు పెళ్లి చేయాలి మరి అంది. అప్పుడేదో సరదాగా అనుకున్న మాటల్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఇప్పుడు నేను అబ్బాయిని చూసి ఓకే అన్న తర్వాతనే నిశ్చితార్థం అని నవీన పట్టుపట్టిందన్నమాట. అయినా ఇప్పుడు అమ్మా నాన్న ఇద్దరూ లేరు, బావకి పెద్దవాళ్ళు లేరు. ఇక నేనే వాళ్లకు పెళ్లి పెద్దనన్నమాట. ట్రైన్కి రిజర్వేషన్ దొరకటం కష్టం కాబట్టి ఆ రాత్రి బస్సులో బయలుదేరాను. కుశల ప్రశ్నలయ్యాక ఆఫీస్ టైం అవుతోందని బావ వెళ్ళిపోయాడు. మేము కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే నవీన తమ్ముడు రవి ఒక ఫోటో తెచ్చి నా చేతిలో పెట్టి, చూడు మావయ్య, అక్క కలల రాకుమారుడు, ఈ ఫోటో నేనే తీశాను అన్నాడు. ఏమిట్రోయ్, కలల్లోకి వచ్చేవాళ్ళని కూడా ఫోటో తీయగలిగే టెక్నిక్ వచ్చిందా, నాకు తెలియదే అని నేను వేళాకోళంగా అడిగేసరికి వాడు నవ్వుతూ, మన ఇంటికి పెళ్లి చూపులకు వచ్చిన రోజు తీశాను మావయ్య, ఆ తర్వాత నుంచే అక్క కలల్లోకి రావటం ప్రారంభించాడు అని బదులు చెప్పాడు. నేను ఫోటోని పరిశీలనగా చూసి, బాగా తీసావురా, ఫోటోగ్రఫీలో ఎక్స్పర్ట్ అయ్యావన్నమాట అన్నాను మెచ్చుకోలుగా. అందులో వాడి టాలెంట్ ఏం లేదు మావయ్య, ముసిముసి నవ్వులతో నవీన వెంటనే అంది. నేను నవ్వుతూ, అబ్బాయి అందగాడవటం వల్లనే ఫోటో బాగా వచ్చిందంటావు అవునా అన్నాను. అంటే అబ్బాయి నీకు అంత బాగా నచ్చేశాడనమాట, ఇప్పుడు నేను కాదంటే ఏం చేస్తావే అన్నాను. ఏం చేస్తాను, నీకు నచ్చలేదని అన్నావంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని అనుకుంటాను అంతే అంటూ లేచి నిలబడి, నీకు కాఫీ తెస్తాను మావయ్య అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆ ఫోటోను మరొక మారు చూసేసరికి అతను నాకు తెలిసిన వాడిలా అనిపించింది. 2 క్షణాలు ఆలోచించేసరికి గుర్తుకొచ్చింది, అవును అతను వినయ్. అప్పుడు కొంచెం పీలగా ఉండేవాడు, ఇప్పుడు ఒళ్ళు చేసినందువల్ల కొద్దిగా మార్పు వచ్చింది. అందుకే వెంటనే గుర్తుపట్టలేకపోయాననుకుంటాను. 4 ఏళ్ల క్రితం ట్రాన్స్ఫర్ మీద ఏలూరు బ్రాంచిలో నేను జాయిన్ అయినప్పుడు అక్కడ వినయ్ ఉన్నాడు. అప్పటికి 4 నెలల క్రితమే ఆ బ్రాంచిలో కొత్తగా చేరాడు. తర్వాత 4 నెలలకే బ్యాంకులో జాబ్ రావడంతో రిజైన్ చేసి వెళ్ళిపోయాడు.
ఫోటోను తదేకంగా చూస్తున్న నాతో, అబ్బాయి బాగున్నాడు కదరా అంది అక్కయ్య. అవునన్నట్లు తల ఊపి, నీకు లెక్కల మామయ్య గుర్తున్నాడా అక్క అని అడిగాను. అదేమిట్రా అలా అడిగావు, ఆ మామయ్య ఎలా మర్చిపోగలం అంటూ నవ్వింది. ఈ మధ్యనే వాళ్ళ చిన్నబ్బాయి నాకు మార్కెట్లో కనపడి పలకరించాడు. ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటున్నారటలే. పెద్దబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నారట. అతను మామయ్యను ఇక్కడికి వచ్చి వెళ్ళమని టికెట్స్ పంపిస్తానని అంటే మామయ్య రానని ఖచ్చితంగా చెప్పేశాడట. అమెరికా చూసొస్తే ఒరిగేదే ఉంటుంది, ఆ టికెట్ డబ్బు ఎవరికైనా వడ్డీకిస్తే నెల నెల నిక్షేపంలా 2-3 వేలైనా వస్తాయని మామయ్య అన్నాడని వాళ్ళ చిన్నబ్బాయి నవ్వుతూ చెప్పాడు. కొందరి స్వభావం అంతే, ఎప్పటికీ మారదు కాబోలు అంటూ చెప్పుకొచ్చింది అక్కయ్య. మళ్ళీ వెంటనే అక్కయ్యే అంది, అవును లెక్కల మామయ్య ఇప్పుడెందుకు గుర్తుకొచ్చాడు అడిగింది. ఆ ఈ అబ్బాయిలో మామయ్య పోలికలు కనిపిస్తేను అంటూ నసిగాను. పోలికలేమి లేవే, నీకు అలా ఎందుకు అనిపించిందో గాని అంది అక్కయ్య. పోలిక రూపంలో కాదులే అనే మాటను పైకి చెప్పలేక మౌనంగా ఉండిపోయాను. నవీన తెచ్చిన కాఫీ తాగి కాసేపు పడుకుంటానని చెప్పి మంచం ఎక్కాను. కానీ ఆలోచనలతో నిద్రపట్టలేదు. మా అమ్మకి సొంత అన్నయ్యలు లేరు కానీ వరుసకు అన్నయ్యలు మాత్రం నలుగురున్నారు. అందరినీ పేర్లతో కలిపి మావయ్య అనేవాళ్ళం. కానీ ఒక మావయ్య మాత్రం మేము లెక్కల మావయ్య అని పేరు పెట్టుకుని ఆ పేరుతోనే చెప్పుకునేవాళ్ళం. మా చిన్నతనంలో, అంటే నేను 3, అక్క 6వ తరగతి చదివే రోజుల్లో ఆ మామయ్య మా ఊరికి ఏదో పని మీద వచ్చి మా ఇంట్లో వారం రోజులున్నాడు. తిరిగి వెళ్ళేటప్పుడు సెలవులే కదా అని మమ్మల్ని ఇద్దరిని తీసుకువెళ్తానని అంటే అమ్మ ముందు వద్దంది. కానీ మేము సరదా పడుతున్నామని పంపించింది. ఆ మామయ్యకి మా వయసు వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. అందుకే మాకు వెళ్ళాలనిపించింది. వెళ్ళిన రోజు ఉదయమే అత్తయ్య పూరీలు వండితే పిల్లలు నలుగురం నువ్వెక్కువ నేనెక్కువ అంటూ పోటీలు పెట్టుకుని శుభ్రంగా తిన్నాము. మర్నాడు ఇడ్లీలు తినేటప్పుడు ఈరోజు కూడా పోటీయే అని నేను అనగానే వాళ్ళ పెద్దబ్బాయి బిక్కమొహం పెట్టి, వద్దురా పోటీలు పెట్టుకొని లెక్క లేకుండా తినటం ఏమిటని నిన్న మా నాన్న నాకు 2 తగిలించాడు అన్నాడు. మాకు విచిత్రంగా అనిపించింది. ఈ వయసులో కడుపు నిండా తినాలి అంటూ మా అమ్మ కబుర్లు చెప్తూ మరిపించో సరదాగా పోటీ అంటూనో మాతో ఎక్కువ తినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళ అబ్బాయి మాటలు మాకు ఆశ్చర్యం కలిగించాయి. కానీ వాడి మొహంలోని భయం చూశాక మాకు భయం అనిపించి భోజనాల దగ్గర కూడా మారు కావాలా అని అడిగితే వద్దని చెప్పి పెట్టింది తిని లేచిపోయాము. ఆ రోజు సాయంకాలమే మా ఊరి వాళ్ళెవరో మామయ్య వాళ్ళ ఇంటికి వస్తే మేము వెళ్ళిపోతామని ప్రయాణం అయిపోయాము. అప్పుడే ప్రయాణం కట్టారేమిట్రా, 4 రోజులుండి వెళ్ళొచ్చుగా అని మామయ్య అన్నాడు. కానీ అది కేవలం మాట వరసకినని ముఖ కవళికలను బట్టి మాకు ఆ వయసులోనే అర్థమైంది. పిల్లలు నలుగురం కలిసి 4 రోజులు సరదాగా కాలక్షేపం చేస్తామని కాదు, కేవలం లెక్క కోసమే. మా ఇంట్లో తను వారం రోజులు ఉన్నాడు కాబట్టి మామయ్య మమ్మల్ని రమ్మన్నాడనమాట.
ఆ తర్వాత ఒకసారి బంధువుల పెళ్లికని మా ఊరొచ్చి అత్తయ్య మావయ్య మా ఇంట్లో దిగారు. అత్తయ్య మెడలోని గొలుసు చూసి అమ్మ మాటల మధ్య, గొలుసు ఎప్పుడు చేయించావు వదినా, బావుంది అంది. అత్తయ్యకు దుఃఖం పెళ్ళుబికి వచ్చేసింది. నాకంత రాత లేదులేమ్మా, ఎవరో దీన్ని తాకట్టు పెడితే అది వాకట్టు అయ్యింది. బంగారం ధర పెరంగానే మీ అన్నయ్య దీన్ని ఎలాగూ అమ్మేస్తారు. ఈ 4 రోజులే నాకు ఈ సింగారం, లేకపోతే లేదనుకుని ఊరుకుంటాం. కానీ ఉండి అనుభవించే రాత లేకపోతే మాత్రం అంతకు మించిన దురదృష్టం మరొకటి ఉండదనుకో. ఆఖరికి 10 రూపాయలు ఖర్చు పెట్టుకునే స్వతంత్రం కూడా లేదు అంటూ కళ్ళు తుడుచుకుంది. అప్పటి నుండి ఆయన పేరు లెక్కల మావయ్యగా స్థిరపడిపోయింది. ఇంట్లో వాళ్ళకైనా సరే పైసా పైసా లెక్క పెడుతూ ఖర్చు చేస్తాడని. మావయ్య లాంటి వాళ్ళు ఎక్కడో నూటికో కోటికో ఒకరు ఉంటారంతే. చాలా సంవత్సరాల తర్వాత మావయ్యకు డిటో లాంటి వ్యక్తిని ట్రాన్స్ఫర్ మీద ఏలూరుకు వెళ్ళినప్పుడు చూశాను. అతనే వినయ్. వినయ్కి తండ్రి లేడు, తల్లి అతను మాత్రమే ఉంటారు. అక్కకి పెళ్ళై వెళ్ళిపోయింది. బాధ్యతలు బాదరబందీలు ఏమీ లేవు. అలాంటి పరిస్థితిలో ఆ వయసు కుర్రవాళ్ళు ఎవరైనా సినిమాలు షికార్లతో దర్జాగా గడుపుతారు. కానీ అతను మాత్రం పెద్ద సంసార భారాన్ని మోస్తున్న నడి వయసు వ్యక్తిలా పైసా పైసా లెక్క కట్టుకుంటూ అతి జాగ్రత్తగా ఉంటాడు. ఇంటి నుండి తెచ్చుకున్న లంచ్ బాక్స్ మాత్రమే తింటాడు. ఆఫీస్ అవగానే ఇంటికి వెళ్ళిపోతాడు. ఒక సినిమా కానీ హోటల్కి వెళ్ళటం కానీ ఏమీ ఉండవు. ఎవరైనా వాళ్ళ ఖర్చుతో రమ్మన్నా వెళ్ళడు. ఎందుకంటే మరొకసారి తన ఖర్చు మీద వాళ్ళను పిలవాల్సి వస్తుంది కదా అని భయంతో. ఇంచుమించుగా అతని శాలరీ అంతా ఆదాయే కదా అని ఎవరైనా అవసరానికి అప్పు అడిగితే ఆఖరకు 100 అయినా ఇవ్వడు. నిర్మోహమాటంగా లేదనేస్తాడు. అతని గురించి ఈ విషయాలన్నీ ఆఫీస్ వాళ్లే నాకు చెప్పారు. అతను డబ్బంతా బయట ఎక్కువ వడ్డీలకి ఇస్తూ ఉంటాడని ఒకరంటే, ఎక్కడో ఫ్లాట్ తీసుకున్నాడు దానికి జమ చేస్తూ ఉంటాడని మరొకరు అనేవాళ్ళు. అతని ప్రవర్తన గమనించాక ఆఫీస్ వాళ్ళు చెప్పిన సంగతులన్నీ నిజమేనని నాకు అనిపించింది. అతని పిసినారితనం మీద అందరూ జోక్స్ వేసుకుంటూ ఉంటారని అతనికి తెలుసు అనుకుంటాను. అతనేమి ఫీల్ అయినట్లు కనిపించేవాడు కాదు, సరదాగానే తీసుకునేవాడు. ఎవరో ఒకరు తమాషా కడిగినట్లుగా, గృహప్రవేశానికి ఎప్పుడు పిలుస్తావయ్యా, ఇంతకీ నువ్వు తీసుకున్నది సింగిల్ బెడ్రూమా డబుల్ బెడ్రూమా అంటే అతను కూడా వేళాకోళంగా అన్నట్టుగానే, సింగిల్ డబుల్ ఏమిటి సార్, ట్రిపుల్ బెడ్రూమ్ అయితేను అంటూ నవ్వేవాడు. రేపటి గురించి ఆలోచన లేకుండా ఈరోజు జలసా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తు కోసం ఆదా చేయాల్సిన అవసరం అందరికీ ఉంటుంది. అలాగని అంతా రేపటి కోసమే ఆదా చేస్తూ ఈరోజు ఏమీ అనుభవించకపోవటం అనేది నా దృష్టిలో మూర్ఖత్వమే. మా ఆఫీసులో రిజైన్ చేసి బ్యాంకు జాబుకు అతను వెళ్ళిపోయిన తర్వాత అతని కబుర్లేమీ నాకు తెలియవు. చిత్రంగా ఇన్నాళ్లకు నవీనకు కాబోయే వరుడుగా నా ముందుకొచ్చాడు.
నాకు ఏం చేయాలో తోచని పరిస్థితి ఎదురైంది. అతని మనస్తత్వం గురించి నాకు తెలిసిన విషయాలు చెప్పటం అవసరమా అనవసరమా అన్నది తేల్చుకోలేకపోతున్నాను. నవీనతో సహా ఇంట్లో వాళ్ళంతా మంచి సంబంధం కుదిరిందని ఆనందంగా ఉన్నారు. అలాంటప్పుడు నేను ఈ సంగతులు చెప్తే అనవసరమైన విషయానికి ప్రాధాన్యం ఇచ్చి లేనిపోని భయాలు కలిగించినట్లు అవుతుందేమో. అలాగని చెప్పకపోవటము సరికాదనిపిస్తోంది. బావ పెంపకంలో నవీన దర్జాగా పెరిగింది. అలాంటి అమ్మాయి వినయ్తో ఏ సమస్యలు లేకుండా కాపురం చేయగలదా? మనసులో ఒక మూల నుంచి నవీనను అపురూపంగా చూసుకునే అబ్బాయిని వెతికి తెచ్చే బాధ్యత నాదేనని అమ్మ ఒకప్పుడు చెప్పిన మాటలు వినిపిస్తూ ఉంటే, మరొక వైపు నుంచి భర్త పిసినారితనాన్ని భరించాల్సి రావటం ఎలాంటి దుస్థితో తెలుపుతూ లెక్కల మావయ్య గురించి అత్తయ్య చెప్పిన మాటలు హెచ్చరికలా గుర్తుకొస్తూ కలవరాన్ని కలిగిస్తున్నాయి. ఇలాంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటే అక్కయ్య వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళింటికి నేను వస్తున్న విషయం ఫోన్ చేసి చెప్తానని అంది. సాయంకాలం వెళ్ళేటప్పుడు చెప్పొచ్చులే, బయట పనుంది చూసుకొస్తానని చెప్పాను. ముందుగా వినయ్ని ఒకసారి కలుద్దామనిపించింది. వివరాలు అక్కయ్య చెప్పింది కాబట్టి అతను పనిచేస్తున్న బ్యాంకుకు వెళ్ళాను. క్యాష్ డ్రా చేయటం అనే పనిని కల్పించుకున్నాను. వినయ్ నన్ను చూసి ఆనందంగా పలకరించాడు. వద్దన్నా వినకుండా దగ్గరలోనే ఉన్న హోటల్కి తీసుకువెళ్ళాడు. నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. కాసేపు మాకు తెలిసిన వాళ్ళ గురించి పిచ్చాపాటి మాట్లాడుకున్నాక నేను ఈ ఊరు వచ్చిన కారణం అడిగాడు. ఒక్క క్షణం ఆలోచించి అటూ ఇటూ కాకుండా సగం నిజం మాత్రమే చెప్పాను. నా మేనకోడలికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాము. పెళ్లి అంటే అన్ని విషయాలు తెలుసుకుని బాగా ఆలోచించి నిర్ణయించుకోవాలి కదా. అందులోనూ మా బావ కూతుర్ని ఎంత అపురూపంగా పెంచాడంటే తను ఏదైనా ఒకటి కావాలని అడిగితే బావ రెండు కొని తెస్తాడు, అంతగారాభం అన్నాను. వినయ్ కళ్ళల్లోని నీటి పొరను చూసి మాటల మధ్యలోనే ఆగిపోయాను. ఏమైంది అని అడిగాను. అతను ఒక నిమిషం మౌనంగా ఉండి తర్వాత చెప్పాడు. మీరు మీ బావగారి గురించి చెప్తుంటే నాకు మా నాన్నగారు గుర్తొచ్చారు సార్. మా నాన్నగారు కూడా మమ్మల్ని చాలా గారాబంగా పెంచారు. ఏదైనా అడిగిందే తడవుగా కొనిపెట్టడం కాదు, మా ఇష్టాలని కోరికలను గమనించి అడగకుండానే తీర్చేసేవారు. చిన్నప్పుడు పక్కింటి అబ్బాయి సైకిల్ తొక్కుతూ ఉంటే నేను ఆసక్తిగా చూడటాన్ని గమనించి మర్నాడే నా కోసం కొత్త సైకిల్ కొని తెచ్చేశారు. మా ఇంటికి వచ్చిన బంధువులు ఆయన కెమెరా చూసి ఫోటోలు తీయటం ఎలాగని నేను అడగటాన్ని విన్న నాన్నగారు ఆ రోజు కెమెరా కొని తెచ్చారు. అందరూ తమ పిల్లల్ని ప్రేమగానే చూస్తారు. కొందరైతే పిల్లల తోడిదే లోకం అన్నట్లుగా వాళ్ళ సుఖ సంతోషాల కోసం ఏదైనా త్యాగం చేసేటట్లుగా ఉంటారు. మా నాన్న లాంటి వాళ్ళు ఆ కోవలోకే వస్తారు. అలాంటి మా నాన్నకి స్కూటర్ యాక్సిడెంట్లో కుడి చెయ్యి నుజ్జు నుజ్జు అయిపోవటంతో చేతిని తీసేశారు. దాంతో ఉద్యోగం పోయింది. వచ్చిన డబ్బుతో ఎలాగో అక్క పెళ్లి చేసి బాధ్యత తీర్చుకున్నారు. వెనక ఆస్తిపాస్తులేమీ లేకపోవటంతో పరిస్థితి తారుమారైంది. నా చదువేమో పూర్తి కాలేదు.
అలాంటి దిక్కుతోచని స్థితిలో నాన్నగారు ధైర్యాన్ని కూడగట్టుకుని ఎడం చేతితో రాయటం అలవాటు చేసుకుని కొందరికి అకౌంట్స్ రాసి పెట్టడం, కొందరు కాలేజీ స్టూడెంట్స్కి ట్యూషన్స్ చెప్పడం లాంటి పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించారు. నాన్నగారి శ్రమను చూసి లోపల కుమిలిపోతూ నా చదువు పూర్తయ్యే రోజు కోసం ఎదురు చూసేవాణ్ణి. ఉద్యోగంలో చేరగానే నాన్నగారికి ఎటువంటి శ్రమ కలగకుండా అన్ని సౌకర్యాలు అమర్చి కుటుంబ బాధ్యతను తీసుకోవాలని మనసులో పదే పదే అనుకునేవాణ్ణి. చదువు పూర్తి కాగానే ఎక్కువ కాలం ఎదురు చూడని అవసరం లేకుండానే ఉద్యోగం దొరికింది. మొదటి శాలరీ అందుకుని అమ్మకి నాన్నగారికి గిఫ్ట్లు కొని 4 రోజులు సెలవు మీద ఇంటికి వెళ్ళి రావాలని ఆతృతగా ఆనందంగా ఎదురు చూస్తున్న సమయంలో ఫస్ట్ తారీఖుకి 2 రోజుల ముందు గొంతు బొంగురు పోవటంతో మాట్లాడలేక నిశ్శబ్దమైపోయాడు. ఏం మాట్లాడాలో తోచక నేను అలాగే చూస్తూ ఉండిపోయాను. ఒక క్షణానికే తేరుకుని మళ్ళీ మొదలుపెట్టాడు. నాలాంటి దురదృష్టవంతుడు మరొకడు ఉండడు సార్. నాన్నగారికి సీరియస్గా ఉందన్న కబురు అందుకుని గాబరాగా వెళ్లేసరికే అంతా ముగిసిపోయింది. అప్పటికి 15 రోజులుగా నాన్నగారికి బాగాలేక హాస్పిటల్లోనే ఉంటున్నారట. ఇలా జరుగుతుందని ఏమాత్రం ఊహించని అమ్మ కొత్తగా జాబులో చేరిన నాకు ఈ విషయం చెప్పడం ఎందుకని ఊరుకుందట. ఆ టెస్టులు ఈ టెస్టులు అంటూ ఏవో చేస్తూ ఉండగానే నాన్నగారు కన్ను మూశారు. హాస్పిటల్ బిల్లు మాత్రం భారీగానే వచ్చింది. ఎవరో ఫైనాన్షియర్ దగ్గర ఎక్కువ వడ్డీకి అప్పు తెప్పించి అమ్మ కొంత పే చేసిందిట. దహన సంస్కారానికి కర్మకాండలకి ఖర్చు ఇంకా చాలానే ఉంది. చిన్నాన్నలందరూ కలిసి ఖర్చులన్నీ పెట్టుకుంటామని ముందుకొచ్చారు. కానీ నా మనసు అంగీకరించలేదు. నా దగ్గర ఉందని చెప్పి ఆ ఫైనాన్షియర్ దగ్గరే అవసరమైనంత తీసుకుని ఏ లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాను. నాన్నగారికి ఎంతో చెయ్యాలని అనుకున్నాను. కానీ నా కోరిక తీరలేదు. నా సంపాదన నుంచి పైసా అయినా అందుకోకుండానే, అనుభవించకుండానే కష్టాలన్నీ తీరే సమయంలో వెళ్ళిపోయారు. నాన్నగారికి ఏమీ చేయలేకపోయాననే బాధ, అసంతృప్తి ఎప్పటికీ ఉండిపోతాయి. కొంతలో కొంతైనా నాకు మనశ్శాంతి, సంతృప్తి కలగాలంటే నాన్నగారి చివరి రోజుల ఖర్చులైనా నేను భరించాలి. అందులో మరెవరికి భాగస్వామ్యం ఉండకూడదనుకున్నాను. అందుకే బంధువుల సహాయాన్ని అందుకోలేదు. నాన్నగారు కూడా యాక్సిడెంట్లో చెయ్యి పోగొట్టుకున్నప్పుడు ఎవరి సహాయాన్ని తీసుకోకుండానే ఒంటి చేత్తో కుటుంబాన్ని నడిపారు. అమ్మని నాతో తీసుకొచ్చేశాను. అప్పు అంతా తీరే వరకు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అనుకున్నాం. అమ్మ ఎక్కడికి వెళ్లకుండా ఎప్పుడూ ఇంట్లోనే ఉండేది. అందుకే అమ్మకు తోడుగా ఉండటం కోసం ఎక్కడికి వెళ్లకుండా ఆఫీస్ అవగానే ఇంటికి వచ్చేసేవాణ్ణి. సినిమాలకి షికార్లకి వెళ్ళకపోవటానికి అదొక కారణం. అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండాలనుకోవటం మరొక కారణం. ఆఫీసులో వాళ్ళంతా నా గురించి ఏవేవో చెప్పుకుంటూ జోక్స్ వేసుకునే వాళ్ళని నాకు తెలుసు. అయినా నాకేం కష్టం అనిపించేది కాదు. నా పరిస్థితి గురించి, సమస్యల గురించి మరొకరికి చెప్పుకోవటం నాకు ఇష్టం ఉండదు. ఈ రోజైనా సందర్భం వచ్చినందువల్ల మీకు చెప్పాలని అనిపించింది అన్నాడు.
అతని పట్ల నా ఆలోచనలన్నీ తారుమారైపోవటంతో విభ్రాంతిగా చూస్తూ నోట మాట రానట్లుగా ఒక్క క్షణం అలాగే ఉండిపోయాను. బాధ్యతలని ప్రేమగా స్వీకరించే వ్యక్తి భార్యా బిడ్డలకు ఏ లోటు కలిగించడు. ఈ విషయంలో సందేహం ఏమీ లేదు. వినయ్ చిరునవ్వుతో మళ్ళీ అన్నాడు, నెల నెలా కొద్ది కొద్దిగా చెల్లిస్తూ వడ్డీతో సహా అప్పంతా సంవత్సరం క్రితమే తీర్చేశాను సార్. నా మ్యారేజ్ కూడా ఫిక్స్ అవబోతోంది. మీకు ఇన్విటేషన్ పంపిస్తాను, తప్పకుండా రావాలి మీరు. అలాగే అన్నట్లుగా తల ఊపి లేచి నిలబడి అతనితో చేయి కలిపి, సాయంకాలం కలుద్దాం, మీ ఇంటికి వస్తాను అన్నాను. అతను సంతోషంగా తప్పకుండా రండి సార్ అంటూ తన ఇంటి అడ్రస్ రాసివ్వబోతూ ఉంటే వారించాను. నాకు తెలుసు మీ ఇంటి అడ్రస్ అన్నాను. అతను ఆశ్చర్యంగా చూస్తూ, మీకెలా తెలుసు సార్, ఎవరు చెప్పారు అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా చిరునవ్వుతో సాయంకాలం వరకు అది సస్పెన్స్ అన్నాను. మనసు దూది పింజలా తేలికైపోగా ఆనందంగా ఇంటికి బయలుదేరాను. వినయ్ని నేను ముందుగా కలుసుకోవటం చాలా మంచిదైంది. లేకపోతే అతని మీద నాకున్న అపోహ వల్ల నవీనకు వచ్చిన మంచి సంబంధం చేజారిపోవటానికి నేను కారణం అయ్యేవాణ్ణి. అందుకే పెద్దలంటారు, ఇటువంటి విషయాల్లో అన్నీ తెలుసుకున్నాకనే నిర్ణయించుకోవాలి తప్ప తొందరపడకూడదు అని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.